nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైసీపీ నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్లో గత ప్రభుత్వం 13 లక్షల కోట్ల అప్పులు చేసిందని దుష్ప్రచారాన్ని చేపట్టారని, కానీ బడ్జెట్లో చూపెడుతూ కేవలం 6 లక్షల కోట్లు మాత్రమేనని చూపెట్టారని, జగన్మోహన్ రెడ్డిపై తప్పుడు ప్రచారాలు చేశారని ఆరోపించారు. అలాగే బడ్జెట్లో కేటాయింపులు నామమాత్రంగా ఉన్నాయని, సూపర్ 6 హామీలకు మొండి చెయ్యి మిగిల్చారని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు తిలోదకాలు ఇచ్చారని, వ్యవసాయ రంగాన్ని పట్టించుకోలేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు, బడ్జెట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ప్రధానమైన మాట, చాలామంది ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళకి కానీ అమితంగా ఒక భ్రమించినటువంటి మాట, మన రాష్ట్రం 13 లక్షల కోట్లు, ఒక్కొక్కసారి అయితే 14 లక్షల కోట్లు అప్పయిందని ఆయన చెప్పడం, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోనే ఫస్ట్ పేజీలో రాష్ట్రంలో 13 లక్షల కోట్లు అప్పులున్నాయని అందరికీ కూడా మీడియా ద్వారా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే మాటను ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది. చాలామంది ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కానీ ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ చాలా భయపడ్డారు, ఆందోళన పడ్డారు. 13 లక్షల కోట్లు ఒక ఆంధ్ర రాష్ట్రానికి అప్పులుంటే రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన ప్రజల పరిస్థితి ఏంటి అనే ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనిపించేది. అందుకే అన్ని దేశాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళ రాష్ట్రం కోసం ఎన్నికల్లో ఇక్కడికి వచ్చి రాష్ట్రం ఏమైపోతుందన్న ఆందోళనతో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నమ్మి వారు కూడా ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మీకు కూడా ఒక కాపీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ బడ్జెట్లో అంటే ఇక్కడ స్టేట్ సింబల్ వేయడం, అసెంబ్లీ సాక్షిగా ఈ బుక్ని ఆర్థిక మంత్రి అటు అసెంబ్లీలో కానీ ఇటు కౌన్సిల్లో కానీ ప్రవేశపెట్టిన దాంట్లో ఇది చూస్తే రాష్ట్రమే కాదు ప్రపంచమంతా కూడా నివ్వెరపోయింది. ఎందుకంటే దీంట్లో వాస్తవాలు ఉన్నాయి. అప్పుల గురించి 13 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వాస్తవాలు తెలియచేయడం ఆయనకు ఒక భయాన్ని కలిగించే సుమారుగా 6 నెలల పాటు ఈ బడ్జెట్ సెషన్స్ని పోస్ట్పోన్ చేసుకుంటా ఎట్టకేలకు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బడ్జెట్ సెషన్స్ని పెట్టడం, కానీ దాంట్లో ఇచ్చినటువంటి వాస్తవాలను కన్నా గమనిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోయాం. చాలామంది నమ్మారు, ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా 13 లక్షల కోట్ల అప్పులున్నాయేమో, మనం ఎలా తీర్చాలి, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇంత సహాయం చేసినాడా అనే మాట చాలామందిలో కనిపించింది. అయితే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే, 2014 అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి అంటే రెండు రకాల అప్పులు ఉంటాయి. ఒకటి డైరెక్ట్గా గవర్నమెంట్ చేసేటువంటి అప్పులు, రెండు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి కార్పొరేషన్ ద్వారా చేసేటువంటి అప్పులు. ఈ రెండు కలిపి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చే రోజుకి 1,32,000 కోట్ల అప్పులుంటే, చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధమైనటువంటిది కానీ ప్రజలకు అందకుండానే 2.5 లక్షల కోట్ల అదనంగా అప్పులు చేస్తే 3,13,000 కోట్లు అప్పులైనాయి. 1,30,000 కోట్లు. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నామే, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు విన్నాము అని. ఈ 3,30,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 2.5 లక్షల కోట్లు ఆయన అప్పు చేస్తే, ఈయన 3,30,000 కోట్లు చేస్తే, అందులోనే మీ అందరికీ తెలుసు కేవలం ఒక్క డీబీటీ ద్వారానే 2,70,000 కోట్లు పేద ప్రజలకు సాయం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్స్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అదనంగా 61,000 కోట్లని పేదలకు, వృద్ధులకు వీరందరికీ కూడా పెన్షన్ ద్వారా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రైతు భరోసా ద్వారా ఒక 34,000 కోట్లు, అమ్మఒడి ద్వారా ఒక 26,000 కోట్లు, చేయూత ద్వారా ఒక 14,000 కోట్లు, ఆసరా ద్వారా ఒక 25,000 కోట్లు. వీటన్నిటికంటే మించి కోవిడ్ని ఆయన జయించినటువంటి తీరు కూడా మనం చూసాం. ఇన్ని గొప్ప పథకాలు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు 200 లక్షల కోట్లు అప్పులు చేస్తే కేవలం 3,30,000 కోట్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు చేయగలిగినారంటే డైరెక్ట్గా ప్రతి రూపాయి కూడా పేదలకి చెందాలి, మధ్యవర్తులు దళారులు లేకుండా ఒక మంచి అద్భుతమైనటువంటి పాలనను చేయబట్టే అవన్నీ కూడా సాధ్యమైనాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు, అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని అపార్థం చేసుకున్నాము అని. అయితే ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పారు? సూపర్ 6 అని చెప్పారు. సూపర్ 6లో ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, తల్లికి వందనం అతను ఇవ్వాలా అంటే ప్రతి బిడ్డకి కూడా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి చెవుల్లో కూడా ఈ మాట రిపీట్ అవుతూ ఉంది, 15,000 15,000 అన్నది. దీనికి ఎంత కావాలి? 84 లక్షల మంది పిల్లలుంటే 13,000 కోట్లు అవసరమైతే 5,150 కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించారు. బడ్జెట్లో చూపించినంత కూడా పెట్టాలని లేదు. ఈ 5,150 కోట్లు కూడా ఆయన పెడతాడని నమ్మకం ఈరోజు ఏ ఒక్కరికి కూడా లేదు. అలానే ఆడబిడ్డ నిధి ఏం చెప్పాడు? ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకి 1,500 రూపాయలు ఇస్తానన్నాడు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి కూడా, 18 సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి ఒక్కరికి నీకు 1,500 అంటే సంవత్సరానికి 18,000 18,000 ఇస్తానన్నాడు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? సుమారుగా 18,000 కోట్లు ఖర్చు అవుతుంటే ఒక్క రూపాయి కూడా దాని గురించి దీంట్లో ప్రస్తావన చూపించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి చేయూత ఆసరా కింద ప్రతి ఒక్క మహిళని ఆదుకున్నటువంటి చరిత్ర మనం చూసాం. అలానే అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకి జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తే నేను 20,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. సుమారుగా మన దగ్గర 55 లక్షల మంది రైతులకి మనం ఇంతకుముందు రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ఆ లెక్కను కానీ తీసుకుంటే 20,000 రూపాయలు ఇవ్వాలంటే 11,000 కోట్లు అవుతుంది. కానీ ఎంత చూపించారు బడ్జెట్లో? కేవలం 1000 కోట్లు చూపించారు. 1000 కోట్లు ఎక్కడ, 11,000 కోట్లు ఎక్కడ? ఒక్కొక్క రైతుకి కనీసం 2,000 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు మనం బడ్జెట్లో చూస్తా ఉన్నాం. అలానే మన బడి నాడు నేడు అద్భుతంగా ఇన్స్టిట్యూషన్స్ని మనం డెవలప్ చేసుకున్నాం. ఈరోజు కేవలం ఒక 1000 కోట్ల రూపాయలు మాత్రమే వాటన్నిటికి కలిపి బడ్జెట్లో కేటాయింపులు పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు.